Kanya Rasi వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. శుభకార్య విషయంలో కూడా మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిందన్న సంబంధం కూడా మంచి కుదురుతుంది. అయితే తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉండడం వల్ల కాస్త ఆలస్యం కూడా అయ్యే అవకాశాలు లేకపోలేదు. చేదాకా సంబంధం వచ్చి తాంబూలాలు పుచ్చుకుందాం అనే టైంకి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం చెప్పదగిన సూచన ఈ కుజుడు మారేంత వరకు. అదేవిధంగా ఏదైనా సంబంధం వస్తే ఆ సంబంధాన్ని జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం కూడా చెప్పదగినది. ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితుల్లో సంబంధాలు బాగానే ఉన్నాయి, ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటారు. తర్వాత ఇబ్బంది రావడం, అప్పుడు జాతకాలు చూపించుకోవడం అనేవి జరుగుతుంటాయి. కాబట్టి ఏదైనా సరే జాతకంలో ఇబ్బందులు ఉన్నప్పుడు దానికి పరిహారాలు కూడా ఉంటాయి. పరిహారాలు చేస్తే కొంతమంది బాగుంటుందా, అవుతుందా లేదా అని అనుకుంటారు. జ్వరం వస్తే మనం ట్యాబ్లెట్ ఎలాగే వేసుకుంటామో అదేవిధంగా రెమెడీస్ కూడా ఉంటాయి. ఏదైనా మన సంకల్పం, మన మీద మనకి నమ్మకం ఉండాలి. నమ్మకం లేని చోట ఎన్ని పూజలు చేసినా అది వృధానే. మనస్సంకల్ప సిద్ధిరస్తుండగా మనం సంకల్పం తీసుకుని ఇది చెయ్యాలి అని ఏదైతే అనుకుంటామో అది నెరవేరుతుంది. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. షష్టంలో రాహు అంత బలంగా లేరు. ఆరోగ్యపరంగా కాస్త ఈ గ్యాస్ట్రిక్ కావచ్చు, సైనకు సంబంధించి విషయవ్యవహారాలు కావచ్చు, ఫుడ్ విషయంలో కావచ్చు, ఈ కడుపుకు సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగినది. జంక్ ఫుడ్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్నవారు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన వ్యాపారాలు ఏదైతే చేద్దాం అనుకున్నారో అవి కలిసి వస్తాయి. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా ఈ వారం వచ్చే అవకాశాలు చక్కగా గోచరిస్తోంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు బుధుడితో కలిసి. వివాహ విషయంలో ఎంత జాగ్రత్త వహిస్తారో, భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు ఉంటాయి, అవి కూడా జాగ్రత్తగా పరిష్కరించుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఖర్చు కూడా అదుపులో ఉంచాలి. వ్యయంలో రవికేతులు ఉన్నారు. ఒక 10 రూపాయలు వస్తే 20 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ముందు ఖర్చు పెడదాం, తర్వాత సంగతి ఆలోచిద్దాం అనే భావన ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఖర్చును అదుపులో ఉంచుకోవాలి. మీరు ఎంత ఖర్చును అదుపులో ఉంచుకుంటే భవిష్యత్తు అంత బాగుంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యరీత్యా కాస్త ఇబ్బందులు ఉంటాయి. కాలేజీలకు సరిగ్గా వెళ్ళకపోవడం, మైల్డ్గా ఉండడం, ఏదో ఒక ధ్యాసలో ఉండడం ఇటువంటివి జరుగుతుంటాయి. ప్రతిరోజు గణపతి స్వామివారిని ఆరాధించండి.
నాగసింధూరం ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాత పరీక్షలకు సంబంధించి కావచ్చు, సబ్జెక్ట్ మారాలన్న అంశం కూడా ఉండవచ్చు. అయితే ఇప్పుడు చదువుతున్న చదువుకి మళ్ళీ సబ్జెక్ట్ మారడం అనే ఆలోచన కూడా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి జాగ్రత్తగా ఆలోచించి ఉన్న దాంట్లోనే చక్కగా ఉండి చదువుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవో మీకు చక్కగా వస్తాయి. అనుకోని పదవి మీకు వరించే విధంగా గోచరిస్తుంది. అది ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, రాజకీయ పదవి కావచ్చు, ఏదైనా సరే మీరు ఏదైతే కోరుకుంటారో అది ఈ వారం నెరవేరే అవకాశం కూడా గోచరిస్తుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా చక్కగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. దాన్ని సద్వినియోగపరచుకోండి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి తప్ప మిగతా అన్ని విషయాలు మీకు చక్కగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలోనే కాస్త జాగ్రత్త వహించండి. అదేవిధంగా తల్లిదండ్రుల మీద మంచి మమకారం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని ఇండియాకు వచ్చి తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇది మంచి సమయం అని చెప్పచ్చు. చక్కగా ఈ నవరాత్రుల్లో వినాయకుడికి ప్రతిరోజు ప్రతినిత్యం జిల్లెడు ఒత్తులతో దీపరాన్ని చేసి గణపతికి గకారక అష్టోత్తరంతో గరికతో పూజ చేయండి. గరిక ఎంత శ్రేష్టం, ఎంత పుణ్యం అంటే ఒక గరిక చాలు మనకి సకల దోషాలు పోతాయి. గరికకున్నంత పవరు ఇంకోటి దేంట్లోనూ ఉండదు. కాబట్టి మనం రోజు చేసే పూజల కంటే ఈ 9 రోజుల్లో ఆ గణపతి స్వామి వారికి పూజ చేసే పూజ చాలా విశేషమైనది. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, శాస్త్రాలు బోలు చెప్తున్నాయి కూడా. మనకి చేయాల్సింది ఏంటంటే గణపతి స్వామివారిని సాధ్యమైనంత వరకు 9 రోజులు ఆరాధించండి. అదేను గకారక అష్టోత్తరం. గణపతి అష్టోత్తరం కంటే గకారక అష్టోత్తరం చాలా విశేషమైనది. ఈ గణపతి గకారక అష్టోత్తరంతో గరికతో పూజించండి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సిద్ధిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం నాగసింధురం కూడా ధరించడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 9, కలిసొచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు బుధవారం కానీ శనివారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.